హలో నమస్తే, journalist YNR. Gorantla Butchaiah Chowdary Telugu Desam party వ్యవస్థాపకుల్లో ఒకరు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మొదటి తరం నాయకుల్లో ఒకరు, మొదటి తరం నుంచి ఇప్పటి వరకు పార్టీ కోసం పార్టీలో కంటిన్యూ అవుతున్న నాయకుల్లో ఒకరు. Gorantla Butchaiah Chowdary ఎన్టీ రామారావుకి వీరాభిమాని. ఆయన ఉన్నంతకాలం ఆయనతోటే ఉన్నారు. ఆ తర్వాత chandrababu నాయుడు గారితో పాటు తెలుగుదేశం పార్టీలో కలిసి పనిచేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆ పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో కావచ్చు, ఆ పార్టీ ఇబ్బందుల్లో ఉన్న సమయంలో కావచ్చు, పార్టీకి అండగా ఉంటూ వచ్చారు. పార్టీ కోసం మాత్రమే పనిచేస్తూ వచ్చారు. పార్టీ కోసం తాపత్రయపడుతూ వచ్చారు. అటువంటి Gorantla Butchaiah Chowdary గడిచిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేవుని తట్టుకుని తన కాన్స్టిట్యున్సీ కాకుండా పక్క కాన్స్టిట్యున్సీకి పంపించినప్పటికీ rajahmundry rural నుంచి విజయం సాధించారు. తెలుగుదేశం పార్టీ నుంచి మొత్తం 175లో గెలిచిన 23 మంది ఎమ్మెల్యేల్లో Gorantla Butchaiah Chowdary కూడా ఒకరు. అలాంటి Gorantla Butchaiah Chowdary ప్రస్తుతం కొద్ది రోజుల క్రితం, ప్రస్తుతం కాదు కొద్ది రోజుల క్రితం పార్టీ పైన తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. పార్టీ నాయకత్వం తనని పట్టించుకోవట్లేదు అంటూ మాట్లాడారు. పార్టీ నాయకత్వం తనను అవమానాలకు గురి చేస్తుంది అంటూ మాట్లాడారు. అబ్బా కొడుకులు ఫోన్లు కూడా ఎత్తకపోతే ఎలా అంటూ నేరుగా chandrababu నాయుడు గారిని, నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఆయన వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత పార్టీ పెద్దల జోక్యంతో ఆ వివాదం సద్దుమణిగింది. పార్టీ కోసం పనిచేస్తూ వస్తున్నారు. యువగళంలో పార్టిసిపేట్ చేశారు. chandrababu నాయుడు గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న సందర్భంలో కూడా అక్కడ పార్టీ కార్యక్రమాల్లోనూ, chandrababu నాయుడు గారి అరెస్టుకు నిరసనగా జరిగిన కార్యక్రమాల్లోనూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ వచ్చారు Gorantla Butchaiah Chowdary గారు. అలాంటి Gorantla Butchaiah Chowdary పైన పార్టీకి సంబంధించిన అధిష్టానం, ముఖ్య నేతలు అంటే నారా లోకేష్ గారు, పర్టికులర్గా నారా లోకేష్ గారు Gorantla Butchaiah Chowdary గారి పట్ల అసంతృప్తిగానే ఉన్నారు. పార్టీ కోసం పనిచేసినప్పటికీ, పార్టీలోనే ఉన్నప్పటికీ ఆయన పట్ల చాలా అసంతృప్తిగా ఉన్నారు అంటూ పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈవెన్ కేశినేని నాని కూడా నారా లోకేష్ పాదయాత్రలో పార్టిసిపేట్ చేయలేదు. ఆయన పార్టీ పట్ల అసంతృప్తిగా, నారా లోకేష్ పట్ల ప్రధానంగా అసంతృప్తిగా ఉంటూ వచ్చారు కేశినేని నాని. కానీ chandrababu నాయుడు గారు అరెస్ట్ తర్వాత పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేయడం సరైంది కాదు అంటూ మాట్లాడారు. వైసీపీ సర్కార్ పైన చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వచ్చారు. chandrababu నాయుడు గారికి వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటూ వచ్చారు కేశినేని నాని. అటువంటి కేశినేని నానిని అనూహ్యంగా టికెట్ ఇవ్వట్లేదు అంటూ తెలుగుదేశం పార్టీ చెప్పింది. ఆయన పార్టీకి దూరం కావాల్సిన పరిస్థితి వచ్చింది. సో కష్ట సమయంలో పార్టీ కోసం ఉన్నప్పటికీ అంతకు ముందు ఆయన నారా లోకేష్తో లేరు, నారా లోకేష్తో విభేదాలు ఉన్నాయి అనే విషయాన్ని మాత్రమే లోకేష్ గారు, తెలుగుదేశం పార్టీ కన్సిడర్ చేసింది కేశినేని నాని విషయంలో అనేది జనరల్గా పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్న చర్చ. ఇప్పుడు బుచ్చయ్య చౌదరి విషయంలో కూడా అదే జరగబోతుందా లాంటి ఇంప్రెషన్ కలుగుతోంది. ఎందుకంటే rajahmundry rural నుంచి గడిచిన ఎన్నికల్లో జనసేన ఇండిపెండెంట్గా పోటీ చేసింది, తెలుగుదేశం వైసీపీ పోటీ చేశాయి. సో జనసేన అభ్యర్థిగా పోటీ చేసిన మాజీ ఎమ్మెల్సీ కందుల దుర్గేష్కి 42,000 ఓట్లు వచ్చాయి. 42,000 ఓట్స్ అంటే చిన్న విషయం కాదు. సో గోదావరి జిల్లాలో జనసేనకు బలం ఉంటుంది. అక్కడ లెఫ్ట్ పార్టీలతో కలిసి జనసేన అప్పుడు పోటీ చేసింది. సో ఆయనకి 42,000కు పైగా ఓట్లు వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పైన Buchaiah Chowdary గారు విజయం సాధించారు. ఇప్పుడు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ స్థానాన్ని ఎట్టి పరిస్థితుల్లో గెలవాలనుకుంటోంది. ఆ స్థానంలో గెలవడం కోసం YSR Congress party action plan మొదలుపెట్టింది. ఏంటి యాక్షన్ ప్లాన్ అంటే, రామచంద్రాపురం నుంచి గెలిచి రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రిగా ఉన్న పిల్లి సుభాష్ చంద్రబోస్ స్థానం అది. సారీ, ఆ స్థానంలో గెలిచి ప్రస్తుతం రాష్ట్ర మంత్రిగా ఉన్న చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణని రాజమండ్రి రూరల్కి తెచ్చింది. చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ శెట్టి బలిజ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు. శెట్టి బలిజ కమ్యూనిటీ, కాపు కమ్యూనిటీకి సంబంధించిన ఓట్ల సంఖ్య rajahmundry rural నియోజకవర్గంలో ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేసే సామాజిక వర్గాలుగా రెండు సామాజిక వర్గాలను చూడొచ్చు. సో అక్కడ వైసీపీ శెట్టి బలిజను రంగంలోకి దించుతోంది, అభ్యర్థిని ప్రకటించేసింది ఇప్పటికే. సో మంత్రిగా ఉన్నారైనా ఆ సామాజిక వర్గం బలం ఉంది. సో కొత్త క్యాండిడేట్ అవుతారు. అక్కడ గెలవడం పైన వైసీపీ వ్యూహరచన ఇది. ఇప్పుడు ఈ మొత్తం ఎపిసోడ్ ఎందుకు చెప్తున్నాను, బుచ్చయ్య గారిని ఏ రకంగా బలి చేయబోతున్నారు అనే చర్చ ఎందుకు జరుగుతుంది అంటే, ఆ సీటు జనసేనకు ఇవ్వడానికి సంబంధించిన ప్రయత్నాలు జరుగుతున్నాయి. బుచ్చయ్య చౌదరిని నేరుగా కట్ చేయకుండా ఆ స్థానాన్ని జనసేనకి ఇచ్చేస్తే గొడవ పోతుంది కదా అనేది పార్టీలో వర్గం, బుచ్చయ్య చౌదరి గారు అంటే పడని వాళ్ళు వేస్తున్న స్కెచ్గా అర్థమవుతోంది. జనసేన ఆ స్థానం మాదేనంటూ kandula durgesh లాస్ట్ ఎలక్షన్లో పోటీ చేసిన అతను, జనసేన టీడీపీ కలిసి పనిచేస్తున్నాయి కాబట్టి, కలిసి పోటీ చేస్తున్నాయి కాబట్టి సీట్ల సర్దుబాటు జరిగితే ఆ స్థానం జనసేనకే వస్తుంది అంటూ ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ చేసేస్తున్నారు. kandula durgesh ఇప్పటికే. అది ఆ స్థానం జనసేనకి రాబోతోంది పొత్తులో భాగంగా అని. సో ఆ స్థానాన్ని జనసేనకి ఇస్తే బుచ్చయ్య చౌదరి గారికి ఇంకా అవకాశం లేనట్టే. ఆ స్థానం కోసం తెలుగుదేశం పార్టీ పట్టుబడుతుందంటే పట్టుబడుతుందని గట్టిగా చెప్పలేని పరిస్థితి ఉంది. నిజానికి పట్టు పట్టాలి, ఎందుకంటే జనసేనకి బలం ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ వైసీపీ వేవ్లో గెలిచిన 23 స్థానాల్లో నలుగురు ఇప్పటికే పార్టీని వదిలి బయటకు వెళ్ళారు. ఉన్న 19 మంది సిట్టింగులకు స్థానం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంత కష్టకాలంలో కూడా గెలిచారు అంటే ఆ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది అని భావించాల్సి ఉంటుంది. అటువంటి సిట్టింగ్ స్థానాల్లో మేమే పోటీ చేస్తూ ఉంటూ తెలుగుదేశం పార్టీ అడగాల్సిన అవసరం ఉంటుంది. కానీ బుచ్చయ్య చౌదరి విషయంలో మాత్రం ఆ పరిస్థితి, అటువంటి ప్రయత్నం పార్టీ నుంచి జరగట్లేదు అనేది కొంతమంది రాజమండ్రి ప్రాంతానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల్లో జరుగుతున్న చర్చ. సో గతంలో ఆయన మనల్ని వ్యతిరేకించారు కాబట్టి ఇది ఒక అవకాశం కాబట్టి ఆయన పక్కన పెట్టేస్తే పోలా అనే చర్చ సరైంది కాదు అంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలే రాజమండ్రిలో చర్చ చేస్తున్నారు. సో ఇప్పుడు ఆ స్థానం ఎవరికి ఇస్తారు, జనసేనకా టీడీపీకా అనే దానిపైన బుచ్చయ్య చౌదరి రాజకీయ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇదే చివరిసారి మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయను అంటూ కూడా ఆయన కొద్దిమంది సన్నిహితుల దగ్గర మాట్లాడుతూ వస్తున్నారు. సో చివరిసారి పోటీ చేసే అవకాశం కూడా బుచ్చయ్య చౌదరికి ఇస్తారా లేదా పొత్తు పేరుతో బలి చేస్తారా అనేది ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో జరుగుతున్న పొలిటికల్ డిస్కషన్. Thank you.